అందరికీ నమస్కారం. నేను లావణ్య. గ్రూప్-1 ఫలితాల వెల్లడి. పోస్టుల వారీగా అభ్యర్థులు ఎంపిక, ఆర్టీఓ పోస్టులకు ఎంపికైన టాప్ 10 ర్యాంకులు. టాప్ 10 ర్యాంక్ సాధించిన వాళ్ళందరి పేర్లు ఇక్కడ ఉన్నాయి. సో గ్రూప్-1 సింగిల్ జడ్జ్ తీర్పు అమలు నిలిపివేత. ఏమైనా నియామకాలు జరిగితే తుది తీర్పునకు లోబడి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన హైకోర్టు. కమిషన్ నిబద్ధతపై సింగిల్ జడ్జ్ సందేహాన్ని ఆధారాలు కనిపించడం లేదు, ధర్మశాసనం వ్యాఖ్యలు. అయితే గ్రూప్-1 గురించి మనకి ఈ మధ్యలో బాగా అంటే అందులో మళ్ళీ ఎగ్జామ్స్ మళ్ళీ రీకండక్ట్ చేయాలి, మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టాలి, అందులో అన్ని చాలా అవకతవకలు జరిగినాయి, మాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి చాలా మంది కూడా మాట్లాడారు కదా గ్రూప్-1 గురించి. సో దాని గురించి అయితే ఇప్పుడు ఎటకేలకి రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేశారు. ఏంటంటే ఇంకా కన్ఫర్మేషన్ ఇప్పుడు ఇంకా సుప్రీంకోర్టు నుంచి కూడా మనకి ఇంకా తీర్పు రావాల్సి ఉంది కాబట్టి, సో అది వచ్చిన తర్వాత ఎట్లా ఉంటుందని చెప్పేసి దానికి లోబడే ఉంటాయి. ఇప్పుడు వచ్చిన ర్యాంకులు కూడా ఏదైనా సరే మళ్ళీ మనకి ఇచ్చే అక్కడ నుంచి వచ్చిన ఆర్డర్స్ని బట్టే ఉంటాయి. ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఏవైతే ఎగ్జామ్స్ నిర్వహించారో వాటికి వాళ్ళు ఆధారపడి ఉండి ఏవైతే జరిగినాయో ఈ కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిలో ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేసి అందులోంచి ఎవరికైతే టాప్ ర్యాంక్స్ వచ్చినాయో ఆ టాప్ 10 లిస్ట్ అయితే ఇచ్చారు. సో ఇదేంటంటే మనకి రిజల్ట్స్ వచ్చేసినాయి, ఆల్రెడీ వాళ్ళు డిక్లేర్ చేసినారు. సో ఈ పోస్టింగ్లు అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు తీర్పు పెండింగ్లో ఉంది, దాని గురించి సంబంధించిన తీర్పు పెండింగ్లో ఉంది. సో అది వచ్చిన తర్వాత ఫైనల్గా ఇంకా దాన్ని బేస్ చేసుకొని ఇంకా తీర్పు ముందుకు తీసుకెళ్తారు అనేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. సో ఆల్రెడీ ఇప్పటికే చాలా మంది గ్రూప్-1 రాసి వాటి కోసం, వాటి రిజల్ట్స్ కోసం, పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో అట్లాంటి విషయాల్లో వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ సింగిల్ జడ్జ్ ఏం ఇచ్చిందంటే స్టే ఇచ్చినా కూడా ఎట్లాంటి ప్రూఫ్లు లేవు, అందులో అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ఎట్లాంటి ప్రూఫ్లు కూడా ఇప్పటివరకు సబ్మిట్ చేయలేదు. సో మేబీ ఏదైనా ప్రాసెస్లో, ప్రొసీజర్లో తప్పులు జరిగి ఉంటాయి కానీ కంప్లీట్గా ఇవైతే ఏవి మొత్తం అవకతవకలు జరగలేదు అని చెప్పేసి అయితే తీర్పు వచ్చిందని చెప్తున్నారు. సో ఏంటంటే మొత్తం కంప్లీట్గా తప్పు జరగలేదు అని ఏవై రూల్స్ పాటించడంలో అక్కడిక్కడ ఏదైనా ప్రాసెస్లో తప్పు జరిగి ఉంటుంది తప్ప ఖచ్చితంగా ఇందులో ఇది జరిగింది, ఇలాంటి అవకతవకలు చోటు చేసుకున్నాయి, ఇదేదో లైక్ ఏమంటారు మ్యానిపులేట్ చేసి ఇవన్నీ పేపర్ అది చేసినారు అని చెప్పేసి అట్లాంటి ఒక 100% ప్రూఫ్ మా దగ్గర ఉంది అని చెప్పి అట్లాంటివి అయితే మా దగ్గరికి ఇంకా రాలేదు. సో సరైన ప్రూఫ్లు లేవు కాబట్టి సో ఇప్పటికైతే ఇవి కన్ఫర్మ్ చేశారు వాళ్ళు. సో తర్వాత ఇంకా మళ్ళీ కోర్టు ఎట్లాంటి తీర్పు ఇస్తుందో దాన్ని బట్టి ఇంకోసారి మళ్ళీ రివాల్యుయేట్ చేయాలా ఏం చేయాలా అనే దాని గురించి ఆలోచిస్తాము. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు రాసి కష్టపడి వాళ్ళ స్టూడెంట్స్ ఎంతోమంది మొన్న మనం చూసుకున్నాం, పేరెంట్స్ కూడా ప్రెస్ మీట్ పెట్టారు, మేము మా పిల్లలందరూ చాలా కష్టపడి చదివి తెచ్చుకున్న ర్యాంకులు, వాళ్ళు చాలా కష్టపడి చదువుకున్నారు, ఎట్లాంటి కాపీ కొట్టడం లాంటివి ఇట్లాంటివి మ్యానిపులేట్ చేసి తెచ్చుకున్న ర్యాంకులు కాదు అని చెప్పేసి పేరెంట్స్ కూడా చాలా గట్టిగానే వాదించి కోర్టు దాకా కూడా వెళ్ళి వచ్చినారు. సో దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు రిజల్ట్స్ అయితే వీళ్ళు డిక్లేర్ చేశారు. ఇదైతే టాప్ లిస్ట్ మన దగ్గర ఉంది. సో మళ్ళీ నెక్స్ట్ ఏ తీర్పు వస్తుంది, దాన్ని బట్టి ఎట్లా ఉంటుంది, ముందుకు పోతాయి ఈ ర్యాంకులు, మరి ఇవి ఇలాగే ఉంటాయా, దాంట్లో ఏమైనా మార్పులు వస్తాయా, మళ్ళీ వేరే ఎవరైనా ఎంపిక చేసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా చూడాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. సో ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చిన పోస్టులు, ఇప్పుడు వచ్చిన రిజల్ట్స్లో అయితే వీళ్ళైతే టాప్ లిస్ట్లో ఉన్నారు. సో వాళ్ళకి మళ్ళీ ఎప్పుడు ప్లేస్మెంట్స్ ఇస్తారో ఏంది అనేది కూడా మనకి ఇంకా తెలియాల్సింది. సో గ్రూప్-1 గురించి అయితే మొన్నటిదాకా చాలా ఇష్యూస్ అయినాయి. సో ఎట్టకేలకి రిజల్ట్స్ అయితే వచ్చినాయి. సో వచ్చిన తర్వాత ర్యాంకులు సాధించిన వాళ్ళందరూ చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ దీనిపైన కేసులు వేసి ఆల్రెడీ ఇలా తప్పులు జరిగినాయి అని చెప్పేసి కేసులు వేసి అవి ఆల్రెడీ ఇంకా ఇంకా కోర్టులో ఉన్నాయి. సో వాటిపైన కూడా ఇంకా మనకి రిజల్ట్స్ రావాలి అంటే తీర్పు రావాలి అక్కడ నుంచి. సో దాని ఇప్పుడు వచ్చేసిన ఈ రిజల్ట్ దీనిపైన ఇంకా మళ్ళీ నెక్స్ట్ తీర్పు ఎట్లా ఉంటుంది ఏంది అనేది చూడాలి. సో పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ కూడా ఎవరైతే అబ్జెక్ట్ చేసినారో లేదు మళ్ళీ రీకండక్ట్ చేయాలి అని చెప్పేసి కూడా చాలా మంది అడిగినారు. సో వాటన్నిటి కూడా మాకు ఎట్లాంటి ప్రూఫ్లు లేవు, సరైన ప్రూఫ్లు లేవు కాబట్టే రీకండక్ట్ చేయలేదు. సో రీకండక్ట్ చేస్తామా లేదా అనేసి ఇంకా ఇంకా తీర్పు రావాల్సి ఉంది. సో దాని తర్వాత మళ్ళీ తీర్పు వచ్చిన తర్వాత ఇంకా ఏమైనా చేంజెస్ జరుగుతాయా, ఇవి ఇలాగే ఉంచుతారా, ఏమైనా మారుస్తారా అనేసి చూడాలి.